సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలుగు రాష్ట్రాల్లో మరో రైలు ప్రమాదం తప్పింది. గుంటూరు సికింద్రాబాద్ మార్గంలో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. తెలంగాణలోని నల్గొండ దామరచర్ల విష్ణుపురం సమీపంలో ఆదివారం మధ్యాహ్నం రెండు బోగీలు పట్టాలు తప్పాయి. అయితే లోకో పైలట్ చాకచక్యంతో మిగతా బోగీలు పడిపోకుండా ట్రాక్ పై నిలిచిపోయాయి. గూడ్స్ రైలు పట్టాలు తప్పిపోవడంతో ఈ మార్గంలో నడిచే మిగతా రైళ్లు ఆలస్యంగా నడిచాయి. పలు రైళ్లను దారి మళ్లించారు. మరికొన్ని రైళ్లు సమయాల్లో మార్పులు చేశారు. సికింద్రాబాద్ హౌరా ఫలక్నుమా ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ భువనేశ్వరి వెళ్లే విశాఖ ఎక్స్ప్రెస్ రైళ్లు షెడ్యూల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. మిర్యాలగూడలో శబరి ఎక్స్ప్రెస్, పిడుగురాళ్లలో జన్మభూమి ఎక్స్ప్రెస్ 3 గంటలకు పైగా నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. ఎండ వేడిమిని తాళలేక పిల్లలు పెద్దలు అల్లాడిపోయారు. అధికారులు సిబ్బంది యుద్ధ ప్రాతిపదిక ట్రాక్ పునరుద్ధరణ చేయడంతో యథావిధిగా రాకపోకలు సాగాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.